Hello guys, welcome to the channel. ఈ రోజు మనం వచ్చాం ఖైరతాబాద్ లోని చింతల్ బస్తీకి వచ్చామన్నమాట. సో ఇక్కడ ఒక కొత్త యూనిక్ కాన్సెప్ట్ తోని ఒక వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, గుహలాగా లోపల ఆ వినాయకుడిని పెట్టడం జరిగింది అనమాట కంప్లీట్ గా. సో వాళ్ళ క్రియేటివ్ థాట్స్ తోని ఆ దీన్ని ప్రతిష్ఠించడం జరిగింది. మరి లోపలికి వెళ్దాం, ఎలా అలంకరించారు ఆ వినాయకుడిని అనేది ఈ వీడియోలో చూసేద్దాం.
జై శ్రీ గణేశ, జై శ్రీరామ్.
ఏంటన్నా ఈ ఐడియాలజీ ఏంటన్నా, గుహలో వినాయకుడిని పెట్టాలి అన్న ఆలోచన ఎలా వచ్చింది మీకు అసలు?
ఈ- ఈ- మా మా అసోసియేషన్ పేరు శ్రీ వినాయక యువజన సంఘం. ఇది నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఎస్టాబ్లిష్ చేశాము. ఇప్పుడు ఈ సంవత్సరం మాది golden jubilee year, golden jubilee year, fiftieth year అన్నమాట.
Golden jubilee.
సో ఈ ఫిఫ్టీయత్ ఇయర్ని చాలా యూనిక్గా భక్తులకు ఒక అనుభూతిని కలిగించాలన్న ఉద్దేశంతో ఆలోచించి, ఓ ప్రాచీనమైన ఆలయం ఎట్లా ఉంటుండే ముందులో గుహలాగా ఉంటే బాగుంటుందని ఆలోచన చేసి, వినాయకుడు శివునికి అభిషేకం చేస్తున్నారు అభిషేకం చేస్తున్నట్టు ఉండేటట్టుగా చేద్దామని ఆలోచించి ఆ విధంగా మేము కాన్సెప్చువలైజ్ చేసినాము. తర్వాత చాలా మంది ఆర్టి ఆర్ట్స్ వాళ్ళని కను ఆ, తో మాట్లాడి చర్చించి ఈ అవుట్పుట్ ని మేము వర్చువల్ గా ఒక అవుట్పుట్ తీసుకొని తర్వాత దీన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఇది మా యాభై- యాభైవ సంవత్సరం కాబట్టి దీన్ని చాలా ఘనంగా జరపాలనుకున్నాము. అందుకే యూనిక్ కాన్సెప్ట్ తో వచ్చినాం అనమాట.
నిజంగానే యూనిక్ గా ఉంది. అప్రిషియేషన్స్ ఎలా ఉన్నాయి మీకు వచ్చిన తర్వాత? మీరు సక్సెస్ఫుల్ గా పెట్టగలిగినారా?
చాలా బాగున్నాయి. ఆ, చాలా అప్రిసియేషన్స్ వచ్చినాయి. ఇది ఇ- ఇది మూడో రోజు, కానీ జనాల తాకిడి ఎట్లా ఉందంటే రాత్రి మూడు గంటల వరకు కూడా జనాలు వస్తూనే ఉన్నారు. మళ్ళీ పొద్దున్నే ఏడు గంటల నుంచి మొదలవుతుంది. సో మాకు నిరంతరం జనాల తా ఆ, భక్తుల తాకిడి ఉంది. అందరూ చాలా మంచి అనుభూతికి ఫీల్ అవుతున్నారు. వాళ్ళందరూ కూడా అంటున్నారు చాలా బాగా చేశారు అని. సో అలాగే మనకు ఇప్పుడు ఇది ఇది ఆలయం లాగానే సెటప్ ఉంటుంది. ఆ పంతులు గారు కూడా ఎప్పుడు నిత్యం ఉంటారు మనకు. భక్తులు ఎవరైనా కానీ పూజలు చేసుకోవాలనుకునే వాళ్ళు ఏ క్షణమైనా ఎప్పుడన్నా వచ్చి కూర్చొని పూజలు చేసుకోవచ్చు, స్వామివారి అనుగ్రహం పొందొచ్చు.
అన్నా, మొత్తం ఎంత ఖర్చు అయింది అసలు ప్రాపర్ గా దీన్ని ప్రతిష్ఠించడానికి?
ఓన్లీ ఈ సెటప్ కే సుమారు పది లక్షల పైన అయింది. ఎందుకంటే ఇది చాలా రియలిస్టిక్ గా ఉండాలన్న ఉద్దేశంతో మేము చాలా డీటెయిల్ గా వర్క్ చేసి చేయడం జరిగింది. దీనికి ఆరు నె- సుమారు ఆరు నెలల నుంచి మేము ప్లానింగ్ చేసి ఈ ప్రాపర్ సినిమాల్లో చేసేలాగా వాళ్ళ ఆర్టిస్టులతోనే పిలిపించి ఇది ఎగ్జిక్యూట్ చేయడం అయింది అనమాట.
నిజంగానే అలానే ఉంది. వస్తుంటే నిజంగా ఒక స్టోన్ ఉన్న గుహలోకి ఎంటర్ అయ్యాము.
Correct.
మధ్య మధ్యలో ఈ డీటెయిలింగ్ కూడా, ఆ ఈ వేర్లు గుహలోకి రావడము, ఆ చెట్లు, ఆ వాటర్ ఫాల్ కూడా హైలైట్ పెట్టినారు మీరైతే.
ఈ డీటెయిలింగ్ కూడా అవును, అవును, కరెక్ట్. సో అది అలా రియలిస్టిక్ గా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ సుమారు రెండు నెలల రెండు నెలల రెండు నెలల నుంచి ఈ కార్యక్రమం జరిగిందనమాట.
అవును. ఆ,
ఈ మొత్తము లేనిది కూడా మేము బ్లాక్ చేసి రెండు నెలల రెండు నెలల పాటు ఇది ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది అనమాట.
ఆ,
రెండు నెలల రెండు నెలల సమయం పట్టింది చేయడానికి. అందుకే అంత రియలిస్టిక్ గా అద్భుతంగా వచ్చింది. ఇంకా భక్తుల రెస్పాన్స్, ప్రజల రెస్పాన్స్ కూడా చాలా బాగుంది.
ఓకే.
వచ్చే భక్తులకు
ఇప్పుడు నిరంతరం ప్రసాదం అయితే ఇస్తున్నాం. అలాగే రోజు రోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది రోజు సాయంకాలం ఎనిమిది తర్వాత. సో నిత్య అన్నదానం అనుకొని మేము ఆ ప్రోగ్రామ్ రోజు కొనసాగిస్తున్నాం.
అంటే ఎక్కడ లేని చూసినట్టు అనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది.
కొత్తగా పెట్టినారు కదా, సో డీటెయిలింగ్ ఆ వేర్లతో సహా గుహలో
ఆ, అవును. అంటే ఎక్కడ చూడని చూడండి చూసాం ఇక్కడ.
కొత్తగా పెట్టి
చాలా సంతోషంగా ఉంది. కొత్తగా పెట్టారు.
అది ఉంటుండే కానీ ఇప్పుడు మంచిగా పెట్టిర్రు.
ఆ,
ఆ, యాభై ఏళ్ళు స- యాభై సంవత్సరాలట ఇప్పుడు మంచిగా పెట్టిర్రు.
అవును. ఉమ్.
భోజనాలు కూడా రోజు అవుతున్నాయి. మంచి కలిసి మెలిసి ఇప్పుడు నవరాత్రులు వస్తున్నాయి, మళ్ళీ కలిసి మెలిసి బతుకమ్మలు అన్నీ వస్తాయి. ఈయనే.
ఆ.
ఆ, స్టార్ ధూమ్ తడాకుంటది ఈడ,
ఓకే, సందడి సందడిగా ఉంటది మొత్తం పండగప్పుడు.
అంగడి తంగడి ఉంటది. ఇప్పుడు గణేష్ కూడా మంచిగా ఇప్పుడు ఇప్పుడు మంచిగా చేసిర్రు. ఇప్పుడు మళ్ళీ నవరాత్రులు కూడా మంచిగా చేసిర్రు.
అవును.
ఇప్పుడు ఆ- యాభై ఐదు సంవత్సరాల నుంచి డెకరేషన్ కూడా మంచిగా పెట్టిర్రు.
పోయిన ఇయర్ మామూలుగానే పెట్టారు కానీ ఈసారి ఫిఫ్త్ హైలైట్ ఉన్నది.
ఆ. సో చాలా మంచిగా అనిపిస్తుంది థీమ్ ఈసారి.
ఆ మినిమం ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వస్తున్నారు రోజు. చాలా అదృష్టం మాది.
అదృష్టం అనుకున్నారు.
అమ్మవారి గిట్ట చాలా సత్యంగా అమ్మవారి ఇక్కడ
ఆ.
లైన్ కట్టింది
చాలా.
ఆ, చూసినారా దర్శనం అయిపోయిందా?
నవరాత్రి ఆ నవరాత్రులు సూపర్ అయితే ఇక్కడ.
ఏం కోరుకున్నారు వినాయకుడిని?
వినాయకుడిని ఏం కోరుకుంటాం, చదివిని ఇవ్వాలి పిల్లలకని కోరుకుంటాం.
ఏం కోరుకుంటాం, మంచిగా ఉండాలి, అందరు బస్సులు మంచిగా ఉండాలి, చెయ్యాలి, బాగుండాలి, బస్సు మంచిగా ఉండాలి. ఆ బస్సు మంచిగా ఉంటేనే మేము చేస్తాం కదా, అంతే కదా.
కానీ సూపర్ ఈసారి ఎక్సలెంట్ గా ఉంది.
ఆ.
ఇప్పుడు ఎందుకంటే మంచిగా చేసిర్రు కదా.
మినిమం ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వస్తున్నారు ఇక్కడికి డైలీ. లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ చాలా బాగుంది.